Welcome to me Srinu the traveller.
Suvarna Bharati గోశాల,
ఎల్బీ నగర్
బైరమల్ గూడా ఎల్బీనగర్. అనాది కాలం నుంచి కూడా భారతీయులందరూ కూడా గోవు పవిత్రమైనటువంటి ఒక జంతువుగా పరిగణిస్తున్నారు. గోవుల యొక్క పెంపకం అనేటువంటి భారతదేశం తగ్గిపోయింది. ఎప్పుడైతే యాంత్రీకరణ ప్రారంభమైందో మెకానికల్ లైఫ్, పశువుల పెంపకం అనేటువంటి తగ్గిపోయింది. చూడండి, యాక్చువల్గా మీకు వీడియో చూసిన వాళ్ళకు ఆ ఫీలింగ్ రాదు, కానీ ఒక గొప్ప అనేటువంటి ఒక వాసన, స్మెల్ అనేది వస్తుంది. అది న్యాచురల్ స్మెల్. అది మేము ఇప్పుడు ఇక్కడ వీడియో చూస్తున్నప్పుడు అనుభవిస్తున్నాం. ఒక సహజమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఒక ఒక ఫీలింగ్ ఉంది ఇక్కడ. ఇది మాన్యశ్రీ గురూజీ పాశర్లపాటి బంగారు శర్మ గారిచే నిర్మించబడుతున్నటువంటి ఒక గోశాల, సువర్ణ భారతి గోశాల, బైరమల్ గూడా ఎల్బీనగర్.
నిర్వహించ
మరి ఇక్కడ చాలా గోసు పశువు గోవుల్ని పెంపొందింపజేస్తున్నారు. వారికి పూర్వగా అంత ఇంతకుముందు అయితే చిన్న గోశాల ఉండేది, కానీ ఇప్పుడు దీన్ని పెద్దగా అభివృద్ధి చేయడం జరిగింది. సిద్దిపేట వాస్తవ్యులు వజ్రా ఫౌండేషన్, అదేవిధంగా BNF భారత ఫౌండర్ శ్రీ కొత్తకొండ రాజు గారు ఉన్నారు. వారి ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం. జై గోమాత.
చెప్పండి మా ప్రేక్షకుల వరకు అసలు గోవుని ఎందుకు పెంచుకోవాలి, దాని యొక్క ప్రాశస్త్యం ఏంటి చెప్పండి.
గోవులకు చాలా చాలా విశిష్టత ఉన్నది. ఒకప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా గోవులను సేవించి గోపాలుడై సేదతీరినాడు. గోవుల విశిష్టత ఇంత అంతా కాదు. గో సంతతి, గో పశు సంపత్తి భారతదేశం లోపల లక్షలాది కోట్లాది సంపద ఉండే. గోవు ఉన్న చోట సకల దేవతలు నివసించుంటారని ప్రశస్తి. ఈ గోవుల గురించి జమదగ్ని మహర్షి మహర్షి గారు చాలా చాలా పెద్ద పోరాటాలు చేసి ఈ గో సంతతిని కాపాడడానికి వాళ్ళు ఎంతో కృషి చేసినారు. ఇప్పుడిప్పుడు మన హిందువులు మేల్కొని గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారు. గోమూత్రం కానీ, గో పేడ కానీ, గోవుల మధ్య గాలి కానీ చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటిది.
సకల రోగాలకు కూడా నివారణగా ఈ గోమాత ఉంటుంది. గోమాతను పూజించినట్టయితే మనం ముప్పై మూడు కోట్ల దేవతలను పూజించినట్టుగా మనకు పెద్దలు వివరించి చెప్తారు. తల్లి పాల కంటే ఎక్కువ సులభంగా జీర్ణం అయితే గోమాత పాలు. ఈ ఆవు పాలలో ఈ ఆవు పాలు సంపూర్ణ ఆహారం, శిశువులకు వృద్ధులకు చాలా శ్రేష్టము. దీంట్లో ఫ్యాట్ ఉండదు, కొవ్వు ఉండదు. ఆవు పాలలో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, ఖనిజ సంపద, విటమిన్లు, మెగ్నీషియం, క్లోరిన్ ఈ మొదలగు లోహాలు ఉంటాయి. ఈ గోవు మనము విషం తిన్నా కూడా మనకి ఆ పాలన అందిస్తుంది, ఆ విషాన్ని జీర్ణం చేసుకుంటుంది. అంతటి శక్తివంతమైనది గోమాత. అలాంటి గోమాతను పూజించడము, సేవించడము ప్రతి ఒక్కరి కర్తవ్యంగా భావించి ప్రతి ఇంటికి ఒక గోమాతను ఉంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడది. ఎందుకంటే అనేక రకరకాల వ్యాధులకు గురవుతున్నాడు ఈ నేటి మానవుడు. వాటన్నిటినీ అధిగమించి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే ఈ గోమాతతో మనము మమేకమై జీవించవలసిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి అందరూ కూడా గోమాతను పూజిస్తూ సేవిస్తుండండి. అన్నిటికీ ఆరోగ్యానికి, ఆనందానికి, ఆయుష్ కూడా చాలా మంచిది. కాబట్టి ఈ చాలా ఉన్నది గోమాత గురించి చెప్పాలంటే. ఈ గోమాతను సేవించిన వాళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవిస్తారని పెద్దల ఉవాచ. కాబట్టి అందరం కూడా మనం గోమాతను సేవిద్దాం, గోమాతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. జై గోమాత, జై జై గోమాత.
ఈ గోశాల శ్రీ శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య భక్త సమాజం వారిచే తత్వం చారిటబుల్ ట్రస్ట్ వారిచే నిర్మించబడుతోంది. పూజ్య గురుదేవులు శ్రీనివాస బంగారేశ్వర శర్మ గారు ఈ యొక్క తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ లోపల ఆది శంకరాచార్య పీఠము, జగద్గురు ఆదిశంకరాచార్య యొక్క పీఠానికి దక్షిణామ్నాయకి నిర్వాహకులుగా వ్యవహరిస్తున్నారు. పూజ్య గురుదేవులు భారతీ తీర్థస్వామి సన్నిధానము, శ్రీ విధుశేఖర భారతీ సన్నిధానంలో మనం ఉన్నట్టుగా మనం భావించవచ్చు. ఆదిశంకరాచార్యచే హిందూ ధర్మం లోపల ఏ విధమైన మార్పులు జరిగాయనేటువంటి ఆదిశంకరాచార్య కంటే ముందు ఆ తర్వాత అనేటువంటిది మనం భారతీయ సనాతన సంప్రదాయం లోపల మార్పు చేర్పులు చూస్తుంటాం. చూడండి గోవులు ఎంత చక్కగా ఉన్నాయో. మీరు కూడా మీకు గోవులను పెంచేంత కూడా స్థలం లేకపోవచ్చు.
గోవులు ఈ ప్రతి ఇంట్లో ఈ కాలంలో కుక్కలను పెంచుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. కానీ ఆ కుక్కలకు బదులు మనం ఈ గోవులను పెంచుకున్నట్టయితే సకల శుభాలు కలుగుతాయి.
మీరు గోవులను పెంచుకునే స్థలం లేదు, మాకు ఇబ్బంది ఉందంటే ఇప్పుడు చిన్న చిన్న గోవులు కూడా వస్తున్నాయి ఇంట్లో తిరిగేటి. అది కూడా వీలు కానప్పుడు మీ ప్రాంతాల్లో, మీ వీధుల్లో, మీ పక్క గల్లీలో మీకు కొద్దిగా ఒకటి రెండు కిలోమీటర్ల దూరంలో గోశాలలు నిర్వహించబడుతున్నాయి. ఆ గోశాలలకు మీ పెళ్లి రోజు కానీ, మీ పుట్టినరోజులు కానీ, మీ షష్ఠి పూర్తి రోజు కానీ, ఏదో ఒక రోజు కానీ, లేకపోతే వారానికి ఒక రోజు కానీ ఆ గోశాలకు వెళ్ళి గోవులను సేవిస్తూ, గోవులను ఆరాధిస్తూ ఉంటే మీకు అన్ని రకాల శుభాలు కలుగుతాయి. ఈ గోవులో కూడా ఈ ప్రతి భాగంలో ఒక దైవం ఉన్నది, దైవత్వం ఉన్నది. కాబట్టి గోవును పూజించిన, గోవును ఆరాధించిన, గోవును సేవించిన మనము కుంభమేళాకు, పుష్కరాల పుష్కరాలకు పోయిన దానికంటే ఎక్కువ పది రెట్ల పుణ్యం కలుగుతుందని చెప్పేసి మన పెద్దలు చెప్తున్నారు. కాబట్టి మనమంతా కూడా గోవును ఆరాధిస్తూ, గోవును సేవిస్తూ, గోవును రక్షిస్తూ ఉండాలని చెప్పేసి అందరినీ మనసా వాచా కర్మన కోరుతున్నాను. జై గోమాత మహారాజ్ కి జై.